నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. దేవదేవుడు తానేరా, దీనులు కాచే ప్రభువేరా, పిలిచిన పలికే దైవమురా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. దేవదేవుడు తానేరా, దీనులు కాచే ప్రభువేరా, పిలిచిన పలికే దైవమురా. గరళమున కంఠమున నిలిపాడురా, ఈ సృష్టినంతటిని కాచాడురా. గరళమును కంఠమున నిలిపాడురా, ఈ సృష్టినంతటిని కాచాడురా. పాలలోచనుడురా, పాపనాశనుడురా, పాలలోచనుడురా, పాపనాశనుడురా. శివశంకరుడు జగమేలు శ్రీకరుడురా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. మనసార శశిధరుని సేవించరా, పాలాభిషేకములనే చేయరా. మనసార శశిధరుని సేవించరా, పాలాభిషేకములనే చేయరా. ఏరి పూలను తేరా, కోరి పూజించరా, సదా కైలాసవాసుని ఎద నిలపరా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. దేవదేవుడు తానేరా, దీనులు కాచే ప్రభువేరా, పిలిచిన పలికే దైవమురా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. ఈ మోహబంధాలు విడనాడరా, శివనామ స్మరణే గతి నీకురా. ఈ మోహబంధాలు విడనాడరా, శివనామ స్మరణే గతి నీకురా. మది జపించరా ముక్తి కలిగేనురా, దారి కనరాని బ్రతుకున వెలుగౌనురా. మది జపించరా ముక్తి కలిగేనురా, దారి కనరాని బ్రతుకున వెలుగౌనురా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. సిరియాలు సేవలకు మురిశాడురా, కన్నప్ప భక్తికిని పొంగాడురా. సిరియాలు సేవలకు మురిశాడురా, కన్నప్ప భక్తికిని పొంగాడురా. భోల శంకరుడురా భక్త సులంభుడురా, భోల శంకరుడురా భక్త సులంభుడురా. ఇలలోన నీ దాసుల మొరవిని కరుణించరా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. దేవదేవుడు తానేరా, దీనులు కాచే ప్రభువేరా, పిలిచిన పలికే దైవమురా. నమ్మరా శంభుని, నమ్మరా శంభుని. నిన్ను మరువలేములే హర హర మహదేవ, మదిలోనే తలచుకుందు నిన్నేలే ఈశ్వరా, నిన్నేలే ఈశ్వరా. నిన్ను మరువలేములే హర హర మహదేవ, మదిలోనే తలచుకుందు నిన్నేలే ఈశ్వరా, నిన్నేలే ఈశ్వరా. నిన్ను మరువలేములే తరింతుము నీ చల్లని చరణముల సేవలోన, తరింతుము నీ చల్లని చరణముల సేవలోన. పూలమాల ఓలే కర్పూర జ్యోతి ఓలే, కర్పూర జ్యోతి ఓలే. ఎంతటి మహదేవుడవో కైలాసమందు నీవు, ఎంతటి మహదేవుడవో కైలాసమందు నీవు, కలకాలం నిలచిపోయే ఈశ్వరుడవు నీవు, పరమేశ్వరుడవు నీవు. నిన్ను మరువలేములే హర హర మహదేవ, మదిలోనే తలచుకుందు నిన్నేలే ఈశ్వర, నిన్నేలే ఈశ్వర, నిన్ను మరువలేములే. కైలాసపురమందు పార్వతీ పరమేశ్వరుడవు, కైలాసపురమందు పార్వతీ పరమేశ్వరుడవు, ఇలా వెలసినావు స్వామి నీ భక్తులను బ్రోవ, నీ భక్తులను బ్రోవా. ఏనాటిదో నీ చరితం మరువరాని సచ్చరితం, ఏనాటిదో నీ చరితం మరువరాని సచ్చరితం. ఎన్ని యుగాలైనా మము మరువబోకు దేవా, మము మరవబోకు దేవా. నిన్ను మరువలేములే హర హర మహదేవా, మదిలోనే తలచుకుందు నిన్నేలే ఈశ్వరా, నిన్నేలే ఈశ్వరా, నిన్ను మరువలేములే హర హర మహదేవా, మదిలోనే తలచుకుందు నిన్నేలే ఈశ్వరా, నిన్నేలే ఈశ్వరా, నిన్ను మరువలేములే. ముక్కంటి శరణంటి దరి చేర్చుకొనమంటి ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్యా, ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్యా, ఇకనైనా దయరాదేమి.
ముక్కంటి శరణంటి దరి చేర్చుకొనమంటి ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్య, ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్య, ఇకనైనా దయరాదేమి. నీదు నామం పాపహరణం, నీదు చరణం మాకు శరణం. నీదు నామం పాపహరణం, నీదు చరణం మాకు శరణం. నీ దివ్య చరితం ఆనందభరితం స్వామి మా స్వామి. నీ దివ్య చరితం ఆనందభరితం, అది మాకు కావాలి అందించు నిరతం. ముక్కంటి శరణంటి దరి చేర్చుకొనమంటి ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్య, ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్య, ఇకనైనా దయరాదేమి. నీదు రూపం నిఖిల విశ్వం నిర్వికారం నిగమావేద్యం. నీదు రూపం నిఖిల విశ్వం నిర్వికారం నిగమావేద్యం. నీ నామ భజనం భవబంధహరణం స్వామి మా స్వామి. నీ నామ భజనం భవబంధహరణం, మీ అభయహస్తం అది మాకు మోక్షం. ముక్కంటి శరణంటి దరి చేర్చుకొనమంటి ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్య, ఇకనైనా దయరాదేమి ఓ జంగమయ్య, ఇకనైనా దయరాదేమి.
ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.